హాయ్ ఫ్రెండ్స్, mahabharatamలో కురుక్షేత్రం జరిగే ముందు కురుసభలో కర్ణుడు చేసిన ప్రతిజ్ఞ గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. mahabharatam ప్రకారం పాండవులు కౌరవులతో సంధి చేసుకోవడానికి సగం రాజ్యం ఇవ్వమని హస్తినపురానికి ఒక దూతను పంపిస్తారు. ఆ దూత చెప్పిన మాటలు విన్న తర్వాత ధృతరాష్ట్రుడు సంజయుడితో పాండవుల పక్షంలో ఎవరెవరు ఉన్నారని అడుగుతాడు. అప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడితో భీముడు, అర్జునుడు మరియు నకుల సహదేవులు, అలాగే ద్రౌపది కుమారులైన ఉప పాండవులు మరియు కైకేయరాజు, అలాగే శ్రీకృష్ణుడు సోదరుడైన సాత్వికి, అలాగే ద్రుపద మహారాజు, ఆయన పుత్రుడు మరియు సాక్షాత్తు మహాశివుడి స్వరూపమైన శ్రీకృష్ణుడు అర్జునుడికి రథసారథిగా కురుక్షేత్ర యుద్ధంలో ఉంటాడని చెబుతారు. ఆ మాటలు విన్న ధృతరాష్ట్రుడు ధర్మరాజు తరపున యుద్ధంలో పాల్గొనే రాజులందరూ ఒకవైపు అయితే భీముడు ఒక్కడే ఒకవైపు. అతడు తలుచుకుంటే ఎంతమంది వీరులైనా చంపగలడు. అలాగే అర్జునుడు తన ధనుర్వి విద్యతో ఎంతోమంది రాక్షసులను సంహరించాడు. అతను కూడా ధర్మరాజు సైన్యంలో బలవంతుడని అంటారు. ఈ మాటలు విన్న దుర్యోధనుడు తన తండ్రి ధృతరాష్ట్రుడితో, తండ్రి, మీరు పాండవ సైన్యాన్ని చూసి భయపడుతున్నారా? సాక్షాత్తు పరశురాముణ్ణి ఓడించిన భీష్మ పితామహుడు, అలాగే సమస్త అస్త్ర విద్యలు తెలిసిన అశ్వత్థామ, అలాగే కవచకుండలాలతో ఎంతో శక్తివంతుడైన కర్ణుడు, ఇలాంటి ఎంతో మంది మహావీరులు మన వైపున ఉండగా ధర్మరాజు తరపున ఎంతో మంది రాజులు వచ్చినా మనల్ని యుద్ధంలో ఓడించలేరని అంటాడు. అందువల్ల పాండవులకు అర్ధరాజ్యాన్ని ఇచ్చే సమస్య లేదని దుర్యోధనుడు తన తండ్రితో ఖచ్చితంగా చెబుతాడు. అలాగే దుర్యోధనుడు తన తండ్రితో, మీరు భీముడు ఎంతో బలవంతుడని అనుకుంటున్నారు. భీముడే కాదు, గద యుద్ధంలో నన్ను ఈ ప్రపంచంలో ఓడించగల రాజులెవ్వరూ లేరు. అలాగే మన తరపున పదకొండు అక్షోయునుల సైన్యం యుద్ధంలో పాల్గొంటుంది. కానీ పాండవుల తరపున కేవలం ఏడు అక్షోయుల సైన్యం మాత్రమే ఉంది. ఈ విషయం తెలిసే ధర్మరాజు సంధి చేసుకోవడానికి దూతను పంపించాడు అని అంటారు. అప్పుడు వెంటనే కర్ణుడు కూడా ధృతరాష్ట్రుడితో, అవును మహారాజా, పాండవులే కాదు ఎవరు మనల్ని ఓడించలేరు అని నేను నా స్నేహితుడు దుర్యోధనుడిని ఈ సమస్త భూమండలానికి రాజును చేస్తానని అంటాడు. అప్పుడు కర్ణుడి మాటలు విన్న భీష్ముడు దుర్యోధనుడితో, దుర్యోధన, ఈ కర్ణుడు పాండవులలో ఎవరితోనూ సరిపోడు. అలాంటి వాడు యుద్ధంలో పాండవులను ఎలా ఓడించగలడు? అలాగే పాండవులు తన తమ్ముణ్ణి చంపితే వారిని ఏం చేయలేకపోయాడు. అలాగే ఘోషయాత్రలో అర్జునుడు గోవులను తీసుకుని వెళ్ళినప్పుడు కూడా అతన్ని ఏమీ చేయలేకపోయాడు. అలాంటి వాణ్ణి నమ్మి నువ్వు పాండవులతో శత్రుత్వం పెంచుకుంటున్నావు. దానివల్ల నీకు విజయం రావడానికి బదులు మరణం వస్తుందని చెబుతాడు. ఆ మాటలు విన్న కర్ణుడు భీష్ముడితో, భీష్మ పితామహ, ఎందుకు మీరు ఎప్పుడు నన్ను అనుమానించేలాగా మాట్లాడతారు? నేను ఎప్పుడైనా నా మిత్రుడికి నచ్చినట్టుగానే మాట్లాడతాను. ఇప్పుడు వినండి.
మీరు కురుక్షేత్రంలో యుద్ధం చేస్తున్నంత వరకు నేను అక్కడికి యుద్ధం చేయడానికి రాను అని ప్రతిజ్ఞ చేసి కర్ణుడు ఆ సభలోంచి కోపంగా వెళ్ళిపోతాడు. దానితో దుర్యోధనుడు, నా వాళ్ళు అనుకున్న వారే నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు భీష్మ పితామహుడు, ద్రోణాచార్యుడు ఉంటే చాలని అనుకున్నాను. కానీ మీరు ఎవరు లేకపోయినా నేను నా మిత్రుడు కర్ణుడు అలాగే నా సోదరులు కలిసి ఈ యుద్ధంలో పాల్గొంటామని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు విదురుడు ధృతమహారాష్ట్రుడితో, ఆ రాజు ఇలా మనలో మనమే పోట్లాడుకుంటే మన శత్రువులే గెలుస్తారు, అందువల్ల దీనికి తగ్గ నిర్ణయం తీసుకోండి అని చెబుతాడు. పాండవులు సగం రాజ్యం ఇస్తే యుద్ధం చేయమని అంటారు. కానీ నా కొడుకు దుర్యోధనుడు మాత్రం రాజ్యం ఇవ్వడానికి ఒప్పుకోవడం లేదు. ఇక ఏమి జరిగితే అది జరుగుతుందని చెప్పి ఆ రోజు సభను ముగిస్తాడు. అదే సమయంలో ధర్మరాజు తన సామంత రాజులతో కలిసి శ్రీకృష్ణుడితో మాట్లాడటానికి అతని దగ్గరికి వెళ్తారు. ధర్మరాజు శ్రీకృష్ణుడితో, ఓ వాసుదేవ, మాకు సగం రాజ్యం ఇస్తే చాలు అని ఎటువంటి యుద్ధం చేయమని మా పెద్ద తండ్రి ధృతరాష్ట్రుడితో చెప్పాం. కానీ దానికి కూడా దుర్యోధనుడు ఒప్పుకోవడం లేదు. మా పెద్ద తండ్రి తన కొడుకు దుర్యోధనుడు ఏది చెప్తే అదే వింటాడు. అందుకే తన కొడుకు అధర్మం చేస్తున్న అది అధర్మమని తనకు తెలిసినా చూస్తూ ఊరుకుంటున్నాడు. అందుకే నువ్వు మా తరపున రాయబారిగా హస్తినపురానికి వెళ్ళి మా పెద్ద తండ్రితో మాకు సగం రాజ్యం ఇమ్మని అడుగు. ఒకవేళ దానికి కూడా మా పెద్ద తండ్రి ఒప్పుకోకపోతే మాకు కేవలం ఐదు ఊర్లు ఇచ్చినా చాలు అని చెప్పి అని అంటాడు. అంతేకాకుండా ధర్మరాజు శ్రీకృష్ణుడితో, నాకు ఈ రాజ్యం అస్సలు అవసరం లేదు, కానీ నాతో పాటు ఈ రాజ్యంలో బ్రతికే వారి కోసం తినడానికి తిండి మరియు ఆహారం కావాలి కదా, అందుకే నేను సగం రాజ్యాన్ని అడుగుతున్నాను. యుద్ధం చేయడం వల్ల అనేక ప్రాణ నష్టం జరుగుతుంది, అందుకే యుద్ధం జరగకుండా సంధి చేసుకోవాలని అనుకుంటున్నాను. అందుకే ఓ krishna, మా తరపున రాయబారిగా వెళ్ళి వారికి నేను చెప్పిన విషయం చెప్పమని ధర్మరాజు శ్రీకృష్ణుడితో చెబుతాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా mahabharatamలోని హస్తినపురంలోని కురుసభలో భీష్ముడిపై కర్ణుడు చేసిన ప్రతిజ్ఞ గురించి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.